Telugu రాష్ట్రాల నేతలు హస్తినలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇప్పటికే ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల బీజేపీ చీఫ్ పలువురు కేంద్ర మంత్రులతో సమావేశం అవగా ఇటు తెలంగాణ సీఎం రేవంత్ సైతం హస్తిన బాట పట్టనున్నారు. రేపు రేవంత్ ఢిల్లీ వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేతో సమావేశం కానున్నారని సమాచారం. కులగణన, బీసీ రిజర్వేషన్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నట్టుగా పార్టీ వర్గాలు తెలిపారు. అటు ఢిల్లీలోనే తెలుగు రాష్ట్రాల బీజేపీ చీఫ్లు పర్యటిస్తున్నారు. ఇవాళ అమిత్ షా, నడ్డాను రామచంద్రరావు కలవబోతున్నారు. తెలంగాణలో తాజా రాజకీయ పరిస్థితులను నడ్డాకు వివరించబోతున్నారు. అటు ఏపీ బీజేపీ చీఫ్ నడ్డాతో ఇదివరకే భేటీ అయ్యారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి, ఇక రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేతో రేవంత్ భేటీ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. అలాగే బీసీ కులగణన అంశంపై కూడాను ఎంపీలతో కూడా చర్చించబోతున్నారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. కులగణన, బీసీ రిజర్వేషన్ల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు సీఎం. అలాగే ఢిల్లీలో పర్యటిస్తున్నారు తెలుగు రాష్ట్రాల బీజేపీ చీఫ్లు కూడాను. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
క్యూ చెప్తావా? రైట్, ఇరు రాష్ట్రాల బీజేపీ అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక జరిగిన తర్వాత మొట్టమొదటిసారి రెండు రాష్ట్రాలకు సంబంధించిన బీజేపీ అధ్యక్షులు ఢిల్లీలోనే ఉన్నారు. అయితే దక్షిణాది రాష్ట్రాలలో ఇప్పటికే బీజేపీ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తుంది. అయితే దీంట్లో భాగంగానే ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అధ్యక్షులు ఇప్పటికే జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో ఈరోజు రామచంద్రరావు భేటీ కానున్నారు. నిన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ మాధవ్ కూడా నిన్న జేపీ నడ్డాతో భేటీ అయ్యారు. అయితే రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడము, రానున్న ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తీసుకువచ్చే దిశగా ఎటువంటి వ్యూహాలతో ముందుకు వెళ్లాలన్న దానిపైన కూడా జాతీయ నాయకత్వం ఇరు ఇరు రాష్ట్రాల అధ్యక్షులకు కొంత దిశ దశ నిర్దేశించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆ ఇద్దరు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఇటు ఆ కేంద్ర మంత్రులను, అదేవిధంగా కేంద్ర అధినాయకత్వాన్ని ఎప్పటికప్పుడు కలుస్తూ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, అదేవిధంగా రానున్న రోజుల్లో ఆ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, అంతర్గతంగా ఉన్న విభేదాలు, ఇతర అంశాలపైన కూడా జాతీయ నాయకత్వంతో చర్చిస్తున్నారు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి కూడా నిన్న రామచంద్రరావు ప్రెస్ మీట్ పెట్టిన సమయంలో కూడా ఇటు బండి సంజయ్, అదేవిధంగా ఈటల రాజేందర్కు సంబంధించిన అంశం పైన కూడా మాట్లాడడంతో ఆయన కూడా దీన్ని కేంద్ర నాయకత్వం దీనిపైన దృష్టి పెట్టింది అనేది కూడా చెప్పడం జరిగింది. ఇరు ఇరువురు కూడా సీనియర్ నేతలు కావడము, అదేవిధంగా ఇద్దరికి సంబంధించి కూడా నాయకత్వం వాళ్ళిద్దరితో చర్చించి ఎటువంటి విభేదాలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా తీసే వీసే విధంగానే రానున్న రోజుల్లో ఈ యొక్క ఇటు బండి సంజయ్, ఈటల రాజేందర్ వ్యవహారం పైన కూడా చర్చిస్తారు అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు ఆయన జేపీ నడ్డాతో భేటీ కాబోతున్నారు. తెలంగాణలో ఉన్న అంశాలు, రాజాసింగ్ రాజీనామా, ఇతర అంశాలపైన కూడా ఆయన చర్చించనున్నారు. అదేవిధంగా ఇటు బండి సంజయ్, ఈటల రాజేందర్ అంశము, అదేవిధంగా పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేసే దిశగా కార్యకర్తలు నూతన ఉత్సాహాన్ని నింపడము, రానున్న ఎన్నికలకు బీజేపీని సిద్ధం చేయడం. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండింటికి కూడా తెలంగాణ వచ్చిన తర్వాత అధికారాన్ని ఇచ్చారన్న నేపథ్యంలో ఒకసారి బీజేపీకి కూడా అవకాశం ఇవ్వాలనేది కూడా ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలనేది కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అదేవిధంగా మాధవన్ కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో బీజేపీ పనితీరుకు సంబంధించి కావచ్చు, ఇతర అంశాలపైన కూడా ఆయన ఇప్పటికే జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలందరినీ కూడా కొంత వాళ్ళందరికీ కూడా ఆ పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిన విషయాలను, ఇతర అంశాలపైన కూడా కార్యకర్తలతో ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న వెళ్తాను అన్న దానిపైన కూడా జాతీయ నాయకత్వానికి కూడా చెప్పే అవకాశాలు కూడా కనపడుతున్నాయి.
గోపి, అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రధానిని కలుస్తారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఆయన ఎప్పుడు కలుస్తారు, ఏ అంశం పైన ప్రధానంగా చర్చించే అవకాశం ఉంటుంది?
ఏదైతే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, అదేవిధంగా నాయకత్వంలో కొంత గ్యాప్స్ వచ్చిన నేపథ్యంలో, అంటే పాత వారికి కొత్త వారికి కూడా కొంత గ్యాప్ వచ్చిన నేపథ్యంలో వీటన్నిటిని కూడా ఈ యొక్క విభేదాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగిపోయి వాళ్ళంతా కూడా కలిసి పనిచేసే విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనేది కూడా తెలుస్తుంది. అదేవిధంగా ప్రస్తుత పరిస్థితులపైన కూడా ఆయన చర్చించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి.
Okay right, thank you Gopi.